డాక్టర్స్ ఎవరు అవైలబుల్ ఉంటలేరు అని చెప్పేసి కంప్లైంట్స్ వస్తుంది చాలా.
తీసేయలేదు.
నేను ఒక డాక్టర్ను నేనేం అంటలేను.
సార్ లేరు సార్ అట్లని చెప్పి.
ఇంతకుముందు ఆ ఏరియా హాస్పిటల్ కూడా అదే కంప్లైంట్స్ వచ్చినాయి, ఎవరు చూస్తలేరు అని చెప్పేసి. ఏరియా హాస్పిటల్ అట్లా హాస్పిటల్ మొత్తం భ్రష్టు పట్టించేస్తుంది. ఎవరు లీవ్ లెటర్ ఆయన ఉందా? లీవ్ లెటర్ అయింది మెడికల్ ఆఫీసర్.
కన్వర్ట్
మీ పేరమ్మా?
నా పేరు డాక్టర్ మీరే వస్తారు, విజయ్ కుమార్ సారే వస్తారు.
ఇన్ఛార్జ్ ఆ? మరి విజయ్ కుమార్ రాలేదు, ఇప్పుడు ఆయన లీవ్లో ఉన్నాడు. ఎవరు వేయాలి? ఆబ్సెంట్ ఎవరు వేయాలి?
సార్ ఫోన్ చేస్తే
ఇది మేది రిజిస్టర్, ఇది మేది మే మంత్ది. Anjaneyulu junior assistant UDC complete vacant ఉన్నది.
complete
మళ్ళీ వచ్చి అన్ని సంతకాలు పెట్టేసి పోతారు.
విజయ్ కుమార్ తెలుసు.
సరే, చూస్తే తెలుస్తుంది సార్. రాయండి సార్, మీరు అది గ్రీన్ లైన్లో పెట్టేసి.
నాకేం అధికారం ఉన్నది ఆయనకి, కానీ నేను ఆ?
ఏ పెట్టారు సార్ మీరు చైర్మన్ హాస్పిటల్ ఎంబీబీ మీరు.
నేను చెప్తున్నాను అట్లా కాదట్లా.
అంటే ఏదన్నా ఇప్పుడు డిస్ట్రిక్ట్లో బిల్స్ కానీ ఏమైనా కేడికి ఏమో సార్, అసలు చాలా ల్యాబ్ కొరకు అయితే చాలా
ఎందుకు అట్లా?
చాలా ఇబ్బంది అవుతుంది సార్, డైలీ అదే ఇష్యూ అవుతుంది సార్.
ప్రాబ్లం అవుతుంది. లెటర్స్ శాంపిల్స్ తీసుకోబోతున్నారు కదా,
బ్లడ్ శాంపిల్ కూడా పోతే రిపోర్ట్ వస్తలేదు సార్. వారం వారం తిరుగుతున్నారు వచ్చి.
ఫోన్కు మెసేజ్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు సార్.
మెసేజ్ రాలేదు సార్.
ఆంజనేయులు చేశాను.
డిప్యూటెడ్ ఎక్కడ?
సంగారెడ్డి
Day medical office
Good afternoon madam.
DO sir.
మనకి ల్యాబ్ టెక్నీషియన్ ఎంతమంది ఉన్నారు? ఏరియా హాస్పిటల్ ల్యాబ్ టెక్నీషియన్స్ ఎంతమంది ఉన్నారు? 3 మెంబర్సా?
Data
లేదా?
కాంట్రాక్ట్ ఓకే.
అడిగాను.
ఎక్కడికి డిప్యుటేషను? జహీరాబాద్ నుంచి మన దగ్గరికి వచ్చిందా? 104 ఒక్కరు. జహీరాబాద్ నుంచి ఒకరిని డిప్యుటేషన్. మొత్తం ఎంతమంది ఉన్నారు మరి మన దగ్గర? పోస్ట్ ఎవరు, ఏం పేరు? జ్ఞానేశ్వర్. ఇంకా ఇంకెవరున్నారు? వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయరా?
Bhaskar.
Only మరి దాంట్లో బ్లడ్ గ్రూప్, బ్లడ్ బ్యాంక్లో ఇద్దరు ఎందుకు? బ్లడ్ గ్రూపింగ్ క్రాస్ మ్యాచ్ చేయడానికి ఇద్దరు ఎందుకు? ఎట్లా?
కరెక్ట్. కానీ మరి ఆంకాల్లో ఉండేటోళ్ళు అంతమంది అవసరమా అక్కడ మనకు? డైలీ 5 మెంబర్స్ మనకు అవసరమా ఏరియా హాస్పిటల్ అని నేను అడుగుతున్నాను. 5 మెంబర్స్ మనకు అవసరమా అక్కడ? వేరే లేని చోట్లకు డెప్యుటేషన్ వేసుకోవచ్చు కదా మనం. పిఎస్సీలలో చాలామంది లేరు, ఎక్కడ చాలా వేకెన్సీస్ ఉన్నాయి.
ఇక్కడ రెగ్యులర్ వస్తుంది కదా సార్.
ఇప్పుడు కర్సుగుత్తిలో అడిగారు నాకు, కర్సుగుత్తిలో ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్ వేకెంట్ ఉందని చెప్పిండ్రు, అక్కడ అవసరము. కంటిలో ఉన్నారో లేదో తెలియదు నాకు ల్యాబ్ టెక్నీషియన్. ఏరియా హాస్పిటల్లో 5 మంది, ఏరియా హాస్పిటల్లో 5 మంది ఎందుకు ల్యాబ్ టెక్నీషియన్లు? మళ్ళీ ఆన్ కాల్ అంటారు. మరి ఇంకోటి భాస్కర్ అనేటైనా ల్యాబ్ టెక్నీషియన్ మనకు డిప్యుటేషన్ మీద వచ్చిండ్రు ఎవరన్నా? స్ఫూటం అంటే స్ఫూటం ఒకటే వచ్చా ఆయనకు? జనరల్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ వస్తాయి ఆయనకు. డిఎంఎల్టీ కదా ఆయన డిగ్రీ డిఎంఎల్టీ కదా. అయితేనమ్మా అందుకే ఆ ట్యూబర్క్లోసిస్కు మనం అక్కడనే ఉన్న ఎవరైతే వీళ్ళు ఉన్నారో ల్యాబ్ టెక్నీషియన్స్ వాళ్ళని యూజ్ చేసుకోవచ్చు కదా. బేసిక్ అమ్మా, ఇది బేసిక్ డిఎంఎల్టీ చేసిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి రావాలి. మరి ఇవి కమ్యూనికేబుల్ డిజీజెస్ ఎట్టి పరిస్థితుల్లో ఇవి ఉండాలి, అన్నీ రావాలి కంపల్సరీ. లెప్రసీ టెస్ట్ కానీ ట్యూబర్క్లోసిస్ టెస్ట్ కానీ. నాకు అది కాదు, ఇప్పుడు నేను డిఎంహెచ్ గారికి మాట్లాడతా. ఇక్కడ సిరిగాపూర్ పిఎస్సిలో నేను విజిట్కి వచ్చిన, ఇక్కడ అసలు ల్యాబ్ టెక్నీషియన్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ డెప్యుటేషన్ క్యాన్సిల్. మరి అదే చెప్పుదాం మరి మేడంకి. ఇప్పుడు ఈయన రెగ్యులర్ ఉన్నాడు భాస్కర్ అనేట ఆయన ల్యాబ్ టెక్నీషియన్, ఇక్కడ రెగ్యులర్ పోస్టింగ్, అక్కడ డెప్యుటేషన్ చేసిండ్రు. మరి మీరు సరెండర్ చేయండి మరి ఒకవేళ మీకు ఛాన్స్ ఉంటే. కేసెస్ ఉంటే ఎవరైనా చేస్తారు కదమ్మా, ఎందుకు ఎవరైనా చేయొచ్చు.
స్ఫోటంకి అయితే చేస్తాం.
స్కూటర్కి ఇప్పుడు టీబీ సెంటర్లో ఎవరు లేరా మన దగ్గర? టీబీ సెంటర్, లెప్రసీ సెంటర్ నడుస్తుంది కదా మన దగ్గర, తీసేసిండ్రా లెప్రసీ ఉండే.
మరి ఇప్పుడు ఆయన అయితే ఆయన ఓన్లీ టీబీ ఎక్స్పర్ట్ అంటే ఆయన ఉండడెందుకు, వేరే వాళ్ళని ఇక్కడ డిప్యూట్ చేద్దాం. ఇక్కడ ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఫుల్ టైం ఎవరైనా ఉంటే వాళ్ళకు నేను మరి డిఎంహెచ్ఓకి చెప్పాలనా? నేను మాట్లాడుతాను. ఎక్కడ రావడం ఎందుకు?
కాల్ చేస్తే కూడా రెస్పాండ్ అవ్వదు సార్. కాల్ చేస్తే కూడా రెస్పాండ్ అవ్వదు సార్ అస్సలు అవ్వదు. నేను మాట సార్కి కూడా చెప్పాను.
యాంటీనేటల్ ఎంతమంది ఉంటారు ఇక్కడ రోజు?
Antenatal mothers sir.
antenatal
Antenatal mothers అంటే మనము శుక్రవారం మండే రోజు చూస్తారు సార్ ఇక్కడ క్లినిక్.
అదేనమ్మా, ఎంతమంది
వచ్చినప్పుడల్లా 20 మెంబర్స్, ఒక్కొక్కసారి 30 మెంబర్స్ అట్లా వస్తారు.
ఈ హాస్పిటల్ ఎంతమంది రిజిస్టర్ అయ్యారు ఇప్పటి వరకు ఈ మంత్లో?
ఈ మంత్లో 98 అయింది సార్.
కొత్తగా ఎంతమంది రిజిస్టర్ అయినారు? ఫాలో అప్కి ఎంతమంది వస్తుంది?
ఫాలోఅప్ అంటే మనం ఏప్రిల్ నుంచి చూసినట్లంటే ANC 92 members April to ఇప్పటి వరకు అయింది సార్. పాత అంటే 2 మెంబర్స్. మనకి 540 కావాలి సార్ ఇయర్లీ. అది ఆల్మోస్ట్ అయిండ్రు, అచీవ్ అయిండ్రు. ఇంకా కొందరు డెలివరీస్కి ఉన్నారు.
నార్మల్ డెలివరీ తర్వాత సెకండ్ మంత్ వాళ్ళు ఎంతమంది, సెవెంత్ మంత్ వాళ్ళు ఎంతమంది,
అది ఉంది సార్ నా దగ్గర.
First trimester, second trimester, third ట్రైమిస్టర్లు ఎంతమంది ఉన్నారు ఒక్కొక్క ట్రైమిస్టర్లో? అయితే మనకి ఏంటంటే ఫుల్ టర్మ్ ప్రెగ్నెన్సీలో ఎంతమంది బయటకు పోతున్నారు, ఎన్ని నార్మల్ డెలివరీస్ అవుతున్నాయి ఇక్కడ?
ఇప్పుడైతే మనకి 43 అయ్యారు సార్, నేను చెప్తాను.
మరి మీరు 8 కాదమ్మా, ఇప్పుడు 6 డెలివరీలు మేలు అన్నారు మీరు, ఇది ఒకటో రెండో ఇప్పుడు అయినా ఈ నెలలో అంటున్నారు.
సార్, 8.
మరి 40 మెంబర్స్ ఫాలో అప్ వస్తే
అంటే మనకి పాపులేషన్ ఈ మన సబ్ సెంటర్ వాళ్ళందరిని బట్టి చూస్తే సార్ మనకి 43 డెలివరీస్ అయినాయి సార్ ఈ నెలలో. అందులో 9 ఏమో ప్రైవేట్ అయినాయి సార్.
9 ప్రైవేట్ అయినాయి, మీ దగ్గర ఓన్లీ 6 అయినాయి, 8 అనుకోండి.
అవును, మనకు 8 అయినాయి.
మరి మిగిలిన 30 మెంబర్స్
ఇక అన్నీ నారాయణఖేడు, బాన్సువాడ, ఇక్కడ సంఘ అయింది సార్.
మీ దగ్గర ఎవరు అడ్మిట్ కాలేదు డెలివరీకి?
అడ్మిట్ అంటే ఇక్కడ మేము చేసేసుకుంటాం, ఇక్కడనే చేస్తాము.
నేను అనేది ఇక్కడ అడ్మిట్ అయ్యి రెఫర్ అయినరా బయటికి?
ఒకటి అయింది సార్, ఒకటే అయింది మొన్న
ఒక్కటే. అంటే మిగిలిన వాళ్ళు ఎవరు అడ్మిటే కాలేదు మీ దగ్గర?
అడ్మిట్. మనకి సబ్ సెంటర్ ఉన్నాయి కదా సార్ ఇప్పుడు మాడి, కడపలు, ఇవన్నీ అన్నీ కలిపి మనకి 43 డెలివరీస్ అయినాయి సార్ అన్ని సబ్ సెంటర్లో కలిసి, విలేజెస్లో కలిసి.
ఉన్నాయి సబ్ సెంటర్స్. ఓకే, రైట్. నేను అదే అడుగుతున్నా, మరి మీకు.
విలేజెస్లో కలిసి సార్ 43 డెలివరీస్ అయినాయి.
సరే సరే, ఓకే.
అయితే 9 మటుకే ప్రైవేట్లో అయినాయి.
9 మటుకు ప్రైవేట్లో అయినాయి, వేరే అన్ని సబ్ సెంటర్లలో అయినాయి.
అవును, సబ్ సెంటర్లు కాదు, సంగారెడ్డి కానీ నారాయణఖేడ్ కానీ.
మళ్ళీ రిఫర్.
రెఫర్ అని ఉండదు సార్.
రెఫరే సార్, డైరెక్ట్ అక్కడనే.
అందులో హై రిస్క్ ఉంటాయి, కొన్ని సీజరీన్ ఉంటాయి, వాళ్ళవి వాళ్ళు పోతారు.
నేను అదే అడుగుతున్నామా, నేను మీకు అడిగేది అర్థమవుతలేదు. హై రిస్క్ కేసెస్ ఎన్ని? హై రిస్క్ అంటే రిఫర్ చేస్తేనే హై రిస్క్ కదా. హై రిస్క్ మీరు రిఫర్ చేస్తేనే కదా తీసుకుపోయేది.
పెయిన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ ఆశ వాళ్ళు బాన్సువాడ అంటారు కొందరు. మేము బాన్స్వాడలోనే చేయించుకుంటామని చాలా మంది ఆల్మోస్ట్ బాన్సువాడ వెళ్తారు.
పోతారు, అటు సైడ్ పోతారు.
కొద్ది పెయిన్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు, ప్రైమరీ కేసెస్ ఇక్కడికి రాని కొద్దిగా భయపడుతుంటారు. అట్లాంటి కేసెస్ కూడా నారాయణఖేడ్ పంపిస్తాం సార్. కొన్ని ఉంటే డైరెక్ట్ మేము ప్రైవేట్లో అక్కడ గవర్నమెంట్లో చేసుకుంటాం, సిజేరియన్ కేసులు అవి ఉంటాయి సార్. అవి సంగారెడ్డికి పంపించేస్తాం, అక్కడ చేస్తున్నారు.
ఓకే ఓకే ఓకే.
కేసెస్ అయితే వీళ్ళు సబ్ సెంటర్లో కూడా వీళ్ళు అబా కార్డ్స్ చేయాలి, ఈ సంజీవిని చేయాలి, మళ్ళీ ఇంకా కొన్ని వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్. వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది చేయడానికి అని చెప్పి సార్ వాళ్ళు ఏం చేసింది మెడికల్ ఆఫీసర్ అంటే, నువ్వు ఇక్కడే ఉంటావు కదా, డైలీ వస్తావు, ఈ సంజీవిని 50 చేయి అని చెప్పి ఆమెకు అప్పచెప్పింది సార్. అందుకని చెప్పి ఆమె ఒక్కొక్కసారి ఏదైనా ఉంటే ఓపీ చూసుకుంటుంది కానీ ఎక్కువ రాదు.
అంటే ఓన్లీ అఫీషియల్ వర్క్, అది అఫీషియల్ వర్క్.
అవును సార్.
మరి అట్లయినప్పుడు
అయితే మేమేం చేసినాం ఇప్పుడు అంటే మనకి ఇబ్బంది అవుతుంది, ఇక్కడ మనకు స్టాఫ్ లేరు. ఈ అంటే 50 అంటే sub centres, 10 sub centres sir. ఒక్కొక్కరికి 10 ఇచ్చేస్తే మనకు 50 అవుతుంది. వాళ్ళకే చేయమని చెప్పిన, నిన్ననే మీటింగ్ తీసుకున్నాం సార్.
వాళ్ళకే ఆమెను ఇక్కడ రమ్మని చెప్పారు.
వాళ్ళకే ఆమెని ఇక్కడే రమ్మని చెప్పినాం సార్.
మరి ఫస్ట్ చెప్పండి పని చేయండి.
ఇప్పుడు ఇమీడియట్లీ ఆమె ఆరోగ్యం బాగలేదు, ఈ రోజుతో లీవ్ అయిపోయింది ఆమె, రేపు వస్తుంది సార్.
అదే చెప్పిన సార్, నాకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది సార్ బాగా.
ఆమెకు మళ్ళీ ఫోన్ కూడా చేసాను, ఇమీడియట్లీ నువ్వు రా.
ఏం పేరు ఆమె పేరు?
యశోద.
ఫోన్ చేసి.
సార్ నేను విజిట్ చేస్తా, ఈ వన్ వీక్లో రెగ్యులర్ విజిట్ చేస్తా. పెడదాం. ఇప్పుడు అందరు డాక్టర్లు వాళ్ళ డ్యూటీలలో అందరూ ప్రజెంట్ ఉండాలి. సరే సరే, ఆమె రానేలేదంట, 4 రోజుల నుంచి రాలేదంట. ఏమమ్మా చెప్పారు నాకు, అందుకే ఒక్క ల్యాబ్ టెక్నీషియన్ని దీనికి ప్రొవైడ్ చేయండి ప్లీజ్.